అదిరిపోయే ఎగ్ ఫ్రై అయితే ఈ విధంగా ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది. ఎగ్ పొరుడు అంటాం మేము, చాలా బాగుంటుంది టేస్టీగా. వీడియో అయితే కంటిన్యూగా చూడండి. ఫస్ట్ అయితే ఒక ముప్పై కోడిగుడ్లు తీసుకున్నాము. అలానే దాంట్లోకి ఒక అర కేజీ ఆనియన్స్ అయితే తీసుకున్నాము. ఒక ఆరు ఏడు పచ్చిమిర్చి తీసుకొని ఇంకైతే వంట అయితే స్టార్ట్ చేసేసాము. ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా కట్ చేసుకొని ముందే రెడీగా పెట్టుకుంటే ఇంకా పొయ్యి మీద బాండలు పెట్టి ఆయిల్ తగినంత వేసుకొని తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా రోస్ట్ చేసుకోవాలి. ఎంత బాగా రోస్ట్ చేసుకుంటే అంత బాగుంటుంది టేస్ట్. అలానే ఇంక రెడీగా కోడిగుడ్లు కూడా పక్కన పెట్టుకొని ఈ ఆనియన్స్ బాగా రోస్ట్ అయిపోయినాక కోడిగుడ్లు ఒక్కొక్కటి ఒక్కొక్కటి పగలగొట్టి వేసేయడమే. బ్యాచ్ అంతా తలా ఒక పని చేసినాము. జస్ట్ ఐదు నిమిషాల్లో ఈ వంట అయితే అయిపోయింది. హ్యాపీగా తినేయచ్చు. కొద్దిగా పసుపు అలానే ఉప్పు ముందు ఆనియన్స్లో వేస్తే ఆ పసుపు ఉప్పు ఫస్ట్ ఆనియన్స్కి కూడా పడుతుంది కాబట్టి ముందే వేసేసేయాలి. ఉప్పు తగినంత ఉప్పు వేసుకొని కొద్దిగా పసుపు వేసుకునేయాలి. పసుపు వేసుకుంటే ఆ కలర్ కాంబినేషన్ బాగుంటుంది. అలానే ఎగ్గు నీచు వాసన లేకుండా నీట్గా బాగొస్తుంది ఫ్రై కూడా. ఇంకా తొందరగా వంట అయిపోవాలి కాబట్టి ముగ్గురు నలుగురు ఎగ్గులు పగలగొట్టేసి వేసేస్తుంటే నేను మొత్తం బాగా నీట్గా మిక్స్ చేస్తున్నాను. ఆనియన్స్లో ఎగ్గుని బాగా మిక్స్ చేసుకున్నాక జస్ట్ త్రీ మినిట్స్లో అయితే ఇంకా వంట అయితే రెడీ అయిపోతుంది. చూడండి, కలర్ఫుల్గా అద్భుతంగా ఎంత బాగా కనపడుతుందో ఎగ్ ఫ్రై అయితే చాలా బాగా వచ్చింది టేస్ట్. ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి. జస్ట్ ఫైవ్ మినిట్స్లో వంట అయిపోతుంది. హ్యాపీగా మనం ఇంట్లో ఎప్పుడన్నా పప్పు అవి చేసుకున్నప్పుడు నంచుకోవడానికి ఎగ్ అయితే ఆమ్లెట్ కాకుండా ఈ విధంగా అయితే ఇంకా అందరూ హ్యాపీగా ఫ్యామిలీ అంతా తినొచ్చు. ఆమ్లెట్ అయితే ఒక్కొక్కటి విడిగా పోయాలంటే టైం పడుతుంది. ఈ విధంగా పొరుడు అయితే ఒక ఆమ్లెట్ టైంలోనే ఈ ఐటమ్ అంతా కూడా పూర్తిగా రెడీ అయిపోతుంది. పిల్లలు అయితే హ్యాపీగా బాగా తింటారు. ఇకపోతే ఇదంతా బాగా రోస్ట్ అయినాక మిరప్పొడి, ధనియాల పొడి, ఒక్కరో పెప్పర్ వేసి ఒక ఒక వన్ మినిట్ అట్టా కలబెట్టేసి నీట్గా రోస్ట్ చేసేసామంటే ఎగ్ ఫ్రై అయితే అద్భుతంగా రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.